ధన్యవాదాలు. ఎస్పీ గారు ఈరోజు నాకు ఇక్కడ పిలిచారు, అది నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇంత చక్కటి ప్రోగ్రామ్ ఎస్పీ గారు డైనామిక్ లీడర్షిప్లో ఈరోజు మన జిల్లాలో అయింది. So first of all my compliments and congratulations to SP గారు. This shows that what a good and determined leadership with vision can do. అది చూస్తే మాత్రం చాలా అద్భుతంగా కనిపించింది. ఇది చాలా వండర్ఫుల్ ఒక ఎక్స్పీరియన్స్. అండ్ ఇంతకుముందు నాతో కంటే ముందు మాట్లాడిన స్పీకర్ చెప్పిన విధంగా మన పోలీస్ సిబ్బంది పొద్దున నుంచి సాయంత్రం దాకా, ఇన్ఫ్యాక్ట్ నెక్స్ట్ డే మార్నింగ్ దాకా 24/7 డ్యూటీ మీద ఉంటారు. ఏది సిచ్యువేషన్ వచ్చినా మనకు తోడుగా ఒక back bone of the administration లాగా మనకు పాటు వర్క్ చేస్తారు. అంత వర్క్ ఒత్తిడి ఉన్నా కూడా వాళ్ళ కోసం ఇంత ఆలోచించి ఈ ఒక మంచి 3-day annual sports and meet ఏదైతే ఆర్గనైజ్ అయింది, ఇది చాలా చక్కటి ప్రోగ్రామ్. ఇప్పుడు లాస్ట్ 3 డేస్ నుంచి కూడా జరుగుతుంది అని మేము చూస్తున్నాము. అప్పుడప్పుడు ఎస్పీ గారితో కూడా మాట్లాడాము. సో ఈ అంత సక్సెస్ఫుల్గా అంత గ్రాండ్గా అందరినీ కలుపుకొని ఎస్పీ గారు ఏదైతే ఇది ఆర్గనైజ్ చేశారో, first of all my compliments and ఒక round of applause for the district SP. రెండోది, నేను ఎప్పటి నుంచి జాయిన్ అయ్యాను అప్పటి నుంచి ఏది ప్రోగ్రామ్ ఉన్నా నాకు ఎస్పీ గారు అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం అయితే 100కి 100%తో కంటే ఏదైనా మార్క్స్ ఇవ్వాలంటే ఏది విషయంలో, అందుకే మీరందరూ నాకు ఒక చీఫ్ గెస్ట్గా పిలిచారు, కానీ నేను నా హోమ్ టౌన్లో వస్తున్నాను అన్నట్టుగా చెప్పగలుగుతాను. సో నేను ఒక గెస్ట్ లాగా కాదు, ఒక హోస్ట్ లాగానే వచ్చాను. సో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి స్పోర్ట్స్ ఎంత అవసరం నాతో కంటే ముందు మాట్లాడిన స్పీకర్స్ డీటెయిల్గా చెప్పారు. మీ వర్క్లో ఈవెన్ అదర్వైజ్ ఒక మనిషికి కూడా లైఫ్లో స్పోర్ట్స్ ఒకటి ఫిజికల్ మెంటల్ అట్రిబ్యూట్స్ కోసం ఇంపార్టెంట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూసిన దాంట్లో మన లైఫ్ స్టైల్ వలన ఏదైతే వ్యాధులు వస్తున్నాయి దాని నుంచి మనము కాపాడాలంటే మన బాడీని స్పోర్ట్స్కి చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది. దాంతో కంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే స్పోర్ట్స్మెన్ స్పిరిట్. అది sportsmen spirit only sports గ్రౌండ్కి పరిమితం అయ్యే స్పిరిట్ కాదు. ఒక స్పోర్ట్స్మెన్ ఎక్కడైనా ఏది యాక్టివిటీ టేకప్ చేసినా కొన్ని స్పోర్ట్స్ పరంగా ఏదైతే వాల్యూస్ ఉన్నాయో అది ఏ క్షేత్రంలో ఉన్నా ఏ రంగంలో ఉన్నా మనం ఆ వాల్యూస్తోనే బతుకుతాము, ఆ వాల్యూస్తోనే ఆ యాక్టివిటీని టేకప్ చేస్తాము. అదే మోస్ట్ ఇంపార్టెంట్. సో అందుకే sports in any walk of life, be it for a student, be it for an employee, be it for a police department official, sports, the values that the sports teaches you. Sports గ్రౌండ్లో మీరు నేర్చుకునే విలువలు, వాల్యూస్ ఏదైతే ఉన్నాయో అది మీకు మీ ఫ్యామిలీ లైఫ్ కావచ్చు, మీ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్లో అవి ఖచ్చితంగా పనికి వస్తాయి. అందుకే sportsman spirit is very important. It is about fairness, it is about loyalty, it is about discipline and any all other values which encompass the value system of a sportsman. So అందుకే ఏదైతే ఈ వాల్యూస్ మనం స్పోర్ట్స్ గ్రౌండ్లో ప్రదర్శిస్తామో ఆ వాల్యూస్ని మనం వర్క్ చేసే క్రమం కావచ్చు, మన ఫ్యామిలీ లైఫ్ కావచ్చు, మన సోషల్ లైఫ్ కావచ్చు, ఆ వాల్యూస్, ఆ ఇంటెగ్రిటీ, ఆ డిసిప్లిన్తో మనం ప్రతి క్షణం ఆ సంకల్పంతో మనం బతకాలని తీసుకుంటేనే ఈ స్పోర్ట్స్మెన్ స్పిరిట్ మనం సరిగా మన లైఫ్లో నిరూపించగలుగుతాం. సో ఫైనల్గా some of the participants may have won, some of them may have lost, but the sports has won, the sportsman spirit has won, and most importantly, ఎంత మంచి ప్రోగ్రామ్ ఈ థర్డ్ ఇయర్ నుంచి ఎంత మంచి ఎన్వైర్న్మెంట్లో ఒక క్యామరాడరీ, ఎందుకంటే ఒక డిపార్ట్మెంట్లో ఒక క్యామరాడరీ చాలా ఇంపార్టెంట్. ఆ క్యామరాడరీ ఏదైతే బిల్డప్ అయింది, I'm sure ఇప్పుడు రాబోయే కాలంలో కూడా we will all work together and this would have infused new energy into the department's functioning. So with these words, చివరిగా నేను మళ్ళీ ఒకసారి ఎస్పీ గారిని, పోలీస్ డిపార్ట్మెంట్ని నన్ను పిలిచినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియచేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మన first annual sports and games meet 2025 closing సెరమనీకి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ శ్రీ అద్వైత్ కుమార్ సింగ్ సార్ గారికి, మన డిఎఫ్ఓ గారికి, విశాల్ బత్తుల ఐఎఫ్ఎస్ గారికి, మన ఏసీఎల్బి లెనిన్ టోపో గారికి, all the respected DSPs, inspectors, RIs, RSIs, SIs and all the participants who have participated for last 3 days. మీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. ముందుగా మన ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన విఐపీస్కి గట్టిగా చప్పట్లతోని స్వాగతం చేయాలి. ఇంకా జోష్ రావట్లేదు.
Thank you sir. Last 3 days నుంచి 21, 22, 23 day, ఈ లాస్ట్ 3 రోజుల నుంచి ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని ఈవెంట్స్ కండక్ట్ చేయడం జరిగింది సార్. దాంట్లో ముఖ్యంగా ఆల్ ట్రాక్ ఈవెంట్స్, ట్రాక్ ఈవెంట్స్లో 100 meter, 200 meter, 400, 800, 1600, 3 km, 5 km, తర్వాత long put, long jump, shot put, తర్వాత ఇండోర్ గేమ్స్లో క్యారమ్, చెస్, దీంతో పాటు బ్యాడ్మింటన్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. టీమ్ ఈవెంట్స్లో ముఖ్యంగా కబడ్డీ, క్రికెట్, వాలీబాల్. మీ ప్రతి ఒక్కరికి ఐడియా ఉంది, పోలీస్ శాఖ గత 1 సంవత్సరం నుంచి చాలా మంచిగా పనిచేస్తుంది. అది ఎలక్షన్ కావచ్చు, ఫ్లడ్స్ కావచ్చు, మిగతా రకరకాల ప్రోగ్రామ్స్ కావచ్చు, overall law and order issues కావచ్చు, తర్వాత investigation, detection of the crime, almost అన్ని ఆస్పెక్ట్లో మహబూబాబాద్ జిల్లా పోలీస్ ఒక డిసెంట్ లెవెల్లో పనిచేశారు. సో ఈ వాళ్ళకి అందరికీ మనం ఒక 24/7 పనిచేస్తున్నారు. థ్యాంక్లెస్ జాబ్ ఉంది. మనం 100% పని చేసి కరెక్ట్ చేస్తే అప్రిషియేట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. బట్ ఒక చిన్న మిస్టేక్ అయితే 100% మొత్తం ఫెయిల్యూర్ మన మీద తోసడానికి చాలా మంది రెడీ ఉంటారు. సో అట్లాంటి స్ట్రెస్ఫుల్ వాతావరణంలో పని చేస్తున్నారు పోలీసు వాళ్ళు. సో వాళ్ళకి కొంచెం రిలాక్సేషన్ ఇవ్వాలి. ఈ స్ట్రెస్ఫుల్ వాతావరణం నుంచి మనం వాళ్ళకి ఒక ఫన్ మూమెంట్, ఒక ఎంజాయ్మెంట్ ఇవ్వాలి. అదే ప్లాన్ చేసి ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరిగింది సార్. ఈ స్పోర్ట్స్ మీట్లో పోలీస్ శాఖ తరఫున ఒకటి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ కూడా ఉంటుంది, that is fitness. మీ అందరికీ ఐడియా ఉంది, మనకు ఈ law and order problem issues వస్తాయి, తర్వాత VIP moments వస్తాయి, అప్పుడు అవర్స్ టుగెదర్ మనం నిలబడి పని చేయాలి. సో అక్కడ ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్ ఉంది. కాబట్టి స్పోర్ట్స్ అనే మన పోలీసింగ్ లైఫ్లో చాలా ఇంపార్టెంట్. సో అందుకే ఈ మొత్తం ఇక్కడ పెట్టడం జరిగింది సార్. ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టే ముందు యాక్చువల్లీ మన దగ్గర మంచి గ్రౌండ్ తయారు చేయాలి, అదే ఫస్ట్ ప్లాన్ చేసినాం సార్. ఇంతకుముందు ఇక్కడ అసలు ఏం లేకుండే. సో ఆల్ ఆఫీసర్స్ అందరూ డిఎస్పీస్ తోటి కోఆర్డినేట్ చేసి.